Welcome to Namsari. ఈరోజు నేను చూడండి రైస్ చూపించబోతున్నా. ఇది కుష్కా. మనం ఈజీగా సింపుల్గా ఇంట్లోనే మనకు నచ్చిన విధంగా మనం చేసుకోవచ్చు. ఇలాంటి కుష్కాని మనం పిల్లలకి క్యారియర్కైనా చేసిచ్చచ్చు, లేదా అప్పటికప్పుడు కూరగాయలు లేనప్పుడు ఇలాగ మనం చేసుకోవచ్చు. అలాగే ఇది మనకి పెరుగు పచ్చడితో చాలా బాగా ఉంటుంది, లేదా మీకు చికెన్ మటన్ ఇలాంటి వాటిలోకైనా కూడా బాగా ఉంటుంది. ఇక్కడ నేను వాడినటువంటి బియ్యం వచ్చేసి ఒక కప్పు, అంటే ఇక్కడ ఈ కప్పుతో త్రీ బై ఫోర్త్ కప్పు వరకు మామూలు బియ్యము, మామూలుగా అన్నం మనం రెగ్యులర్గా వాడేటువంటి బియ్యం తీసుకున్నా. అలాగే సేమ్ క్వాంటిటీలోనే, అంటే రెండు సమానంగా తీసుకుంటానా, three by fourth cup basmati rice రెండు ఈక్వల్గా తీసుకొని వీటిని మనము క్లీన్ చేసుకొని ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను రెండు వేసుకున్నా కదా సేమ్ క్వాంటిటీలో, మీరు కావాలనుకుంటే ఒకటే మామూలు బియ్యంతో అయినా చేసుకోవచ్చు, లేదా బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. కానీ రెండు ఇలాగ కలిపినామంటే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. చూడండి, ఇలాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నా. మరి ఎక్కువ మనము నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువగా వేసుకోవట్లేదు. రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుంటాను. మనం పూర్తిగా నెయ్యి అయినా వేసుకోవచ్చు కావాలంటే, లేదా నెయ్యి లేని వాళ్ళు మామూలుగా మనం వాడేటువంటి వంట నూనెనే వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సాజీరా కొద్దిగా వేసుకుంటున్నా. అలాగే మసాలా దినుసులు మన దగ్గర ఏ ఉంటే మసాలా దినుసులు అవి వేసుకోండి. సాజీరా వేసుకుంటే మనకి రైస్ అనేది టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే చిన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మీరు ఇంకా ఒక ఒకటి ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు. ఉల్లిపాయ ఎంత బాగా వేసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. అలాగే ఇందులోకి కారానికి తగ్గట్టుగా నేనైతే ఇక్కడ మూడు పచ్చిమిర్చి ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నా. అది కారంగా ఉండేటువంటి పచ్చిమిర్చి. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువగా వేసుకోండి. అలాగే ఇక్కడ అల్లము, వెల్లుల్లి, కొద్దిగా కొత్తిమీర, వీటిని మూడింటిని కలిపి ఇలాగా దంచుకున్నాను. కచ్చాపచ్చాగా దంచుకొని ఇలాగ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద టమోటా వేసుకొని ఈ టమోటాను కూడా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కలర్ రెడ్గా వస్తుంది అనుకుంటే ఒకవేళ టమోటాను తగ్గించుకోవచ్చు కావాలనుకుంటే. నేనైతే ఒక టమోటా వేసుకున్నా, కొద్దిగా పసుపు, మరి ఎక్కువ కాకుండా. అలాగే గరం మసాలా ఒక అర స్పూన్ వరకు వేసుకున్న. కారం చూడండి, ఆల్రెడీ మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకుంటాను. అలాగే వేయించి పొడి చేసుకునేటువంటి జీలకర్ర పొడి, ధనియాల పొడి, ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ వేసుకున్నా.
అలాగే ఇందులోకి పెరుగు పెరుగు ఒక మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. వేసుకొని మనమంతా మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ పెరుగు మొత్తం ఈ మసాలాలోకి మిక్స్ అయ్యేంత వరకు మనము కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, టేస్ట్ బాగా ఉంటుంది. నా దగ్గర లేదు, కేవలం కొత్తిమీర మాత్రమే ఉంది. ఇది మాత్రమే వేసి చూడండి, ఇలాగ పెరుగు మొత్తం ఈ మసాలాలోకి మిక్స్ అయిన తర్వాత ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో అదే three five three five four చూడండి తీసుకునేటువంటి నీళ్ళు కూడా కరెక్ట్గా తీసుకుంటున్నా. ఇక్కడ ఆల్రెడీ అరగంట నానబెట్టుకున్నాను కాబట్టి మూడు కప్పులు తీసుకున్నాను. అలాగే కొద్దిగా కొద్దిగానే చూడండి ఒక రెండు మూడు స్పూన్లు ఎక్కువగా వేసాను అంతే. వేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నీళ్లు బాయిల్ అయ్యేంత వరకు ఉడికిన తర్వాత చూడండి, ఇలాగ ఉడికేటప్పుడు మనం నానబెట్టినటువంటి బియ్యాన్ని మొత్తం వాటర్ అంతా తీసేసుకొని ఇలాగ వేసేసుకోవడమే. వేసి ఒకసారి మనము అంత బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చూపిస్తాను చూడండి. హై ఫ్లేమ్లో ఉడికేటప్పుడు ఇలాగా మనము ఇప్పుడు ఒక్కసారి ఇలాగా కలిపేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఉడికించుకోవాలి. ఎందుకంటే వాటర్ కూడా తక్కువగా వేసుకున్నాను కాబట్టి మధ్య మధ్యలో మనం ఇలాగా కలుపుతూ చూసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం అంతా వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఇప్పుడు అంతా ఒక్కసారి పైన ఉన్నటువంటి రైస్ కిందికి, కింద ఉన్నటువంటి రైస్ పైకి ఇలాగ ఒక్కసారి కలుపుకోవాలి. ఎందుకంటే మొత్తం కలర్ అంతా పైనే ఉంది చూడండి, లోపలంతా వైట్గా ఉంది రైస్ కదా. అందుకే ఒక్కసారి ఇలాగ కలిపేసుకొని ఇప్పుడు మనము మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చూడండి కరెక్ట్గా రెడీ అయిపోయింది రైసు. పొడి పొడిగా చాలా బాగా ఉంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అంతా కలుపుకొని మనము సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా నీకు కుష్కా రెడీ అయిపోయింది. ఇది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. స్పైసీగా ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక రెండు మూడు పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నారంటే ఇంకా స్పైసీగా వస్తుంది. రెడీ అయిపోయింది చూడండి, ఎంత పొడి పొడిగా వచ్చిందో. అలాగే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.